simha rashi గురించి ఈ వారం ఏ విధంగా ఉంది, వాళ్ళకి ఎలాంటి పరిహారాలు అలాంటివన్నీ తెలియజేయండి.
simha rashi వారికి ఈ వారం ఎటువంటివి గో మంచి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. అనుకూలవంతముగా ఉంటాయి. మీరు ఎంత శ్రద్ధగా తిరుగుతారో ఆ తిరిగినటువంటి దానికి తగిన ఫలితం అనేటువంటిది మీరు పొందబోతారు. సంతానము వలన ఏదైనా ఒక ఉపయోగం అనేటువంటిది మీకు ఉంటుంది. లేదా వాళ్ళు పిలవటము, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం లాంటివి జరుగుతాయి. బిజీ బిజీగా ఈ వారమంతా కూడా గడిపే పరిస్థితులు ఉన్నాయి. దాంట్లో ఏ ఒక్కటో జరగదు, కానీ మిగతాటివన్నీ పనులు జరిగేటువంటి పరిస్థితులుగానే ఉన్నాయి. అనూహ్యముగా డబ్బులు అనేటువంటివి మీరు తిరిగి ఎంత తిరుగుతారో అంత రెండింతల ఫలితాన్ని మీరు సాధించబోతున్నారు. తప్పకుండా మీ మాట నెగ్గుతుంది. అన్నీ అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. అన్ని అన్ని రకాల వాళ్లకు కూడా, అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా.
గురువుగారు, simha rashi వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు ఈ వారం?
simha rashi వారు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు శివాలయాన్ని సందర్శిస్తే చాలా వరకు మేలు జరుగుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మేలవుతుంది. అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారుగాక.